హలో అండి అందరికీ, welcome back to our channel. This is A C two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా ఆలూను వాటర్తో మంచిగా క్లీన్ చేసుకునేసి తర్వాత ఇక్కడ నేను చూపించే విధంగా బిల్లులకు అయితే ఇలా కట్ చేయండి రౌండ్ షేప్లో. మనం ఎప్పుడైతే ఆలూను ఉడికించేసిన తర్వాత మనం కట్ చేసి అయితే ఫ్రై చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా బిల్లలు అయితే కట్ చేసుకునేసి పిల్లలు కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి తింటారన్నమాట ఇష్టంగా. చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ ఫ్రై వచ్చేసి పప్పులేకి లేదంటే రసం లేకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆలునంతా ఒక బౌల్లో వాటర్ అయితే వేసేసి అందులో కొంచెం సాల్ట్ అయితే వేసి అందులో అయితే వేసేయండి కట్ చేసి పెట్టిన వెంటనే, ఎందుకంటే అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అందుకని సాల్ట్ వాటర్ అయితే వేసేయండి ఆలును. తర్వాత స్టవ్ పైన ఒక బాండ్లు అయితే పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసి నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, ఇవి కొంచెం చిటపటలు ఆడిన తర్వాత ఒక మీడియం పెద్ద సైజు అయితే ఆనియన్ అయితే కావాలండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటాయి అన్నమాట ఈ ఫ్రైలోకి, అందుకని పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకొని వేసేయండి. ఈ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ అయితే చాలా ఎక్కువ పడుతుందండి, కానీ నేనైతే ఇక్కడ కొంచెం అయితే వేసాను, ఎందుకంటే ఎలాగైనా తినేదానికే కదనేసి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తే బిళ్ళలు మనకు ఇరిగిపోకుండా వస్తాయన్నమాట. ఆయిల్ కొంచెం తక్కువైతే బిళ్ళలు అయితే ఇరిగిపోతాయి. ఎలాగైనా తినేదానికే కదా, ఆయిల్ ఎక్కువ ఉంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే ఆయిల్ చాలా తక్కువ అయితే వేస్తానన్నమాట. కానీ ఈ ఫ్రైకి మాత్రం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. అవి ఇరిగిపోయినా పర్వాలేదు, తినేదానికే కదా అనేసి. మీకు కావాలంటే మీరు ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఇలా అవి ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోను అంత అందులోకి అయితే వేసేయండి. తర్వాత అందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసేయండి. ఇప్పుడే చూడండి, టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసేసి అవి అయితే వేగుతుంటాయి కదా, మనం ఇంకోసారి అయితే అందులోకి పొడి అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పల్లీలు, తెల్లపప్పులు, తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, టేస్ట్ తగినంత సాల్టు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొంచెం కారం. మీకు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే కారం పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం పొడి అయితే వేస్తున్నాను. ఇవంతా వేసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా అయితే పౌడర్ అయితే చేసేసుకోండి. ఈ పౌడర్ వచ్చేసి మనము ఎందులోకైనా వెజిటబుల్స్ ఫ్రైలోకైతే వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పొడి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడైతే మనకు ఆలు అయితే మంచిగా అయితే ఏగుతున్నాయి కదా, చూడండి ఒకసారి. నేను ఇక్కడ ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి అవి కొంచెం నలిగిపోయాయి అన్నమాట. ఆయిల్ మంచిగా వేస్తే కొంచెం మంచిగా అయితే వస్తాయి బిళ్ళలు నలిగిపోకుండా.
చూడండి, ఇక్కడైతే మనకైతే ఉడికిపోయాయి. ఇంకా ఒక టెన్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయండి ఆలు, ఎందుకంటే సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మనము టెన్ మినిట్స్లో అయితే మనకు మంచిగా అయితే ఉడికిపోతాయి అన్నమాట. టైం కూడా ఎక్కువ పట్టదు ఈ ఉడికేకి. చాలా బాగుంటుంది పప్పు లేక కానీ రసం లేక కానీ ఎందులోకి సైడ్ డిష్గా బాగుంటుంది ఇదైతే. ఇప్పుడు మనకైతే ఇంకా ఆలు ఉడికిపోయాయి కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి అయితే ఇందులో అయితే వేసేయాలి. చూడండి, ఇందులో అయితే వేసేసి ఒక నిమిషం పాటు స్టవ్ పైన సిమ్లో అయితే ఉంచేసి మళ్ళీ అయితే దించేయండి. చాలా సింపుల్గా అండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా ఎప్పుడు మనము ఆలును ఉడకబెట్టించేసి కట్ చేసి అయితే చేస్తాం, అలా కాకుండా పచ్చివే ఇలా ఆలును ఇలా బిల్లలుగా కట్ చేసేసి ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా మనం ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి అంతా ఇంకా వేసేసి మిక్స్ చేయడమే. అది కలుపుతున్నప్పుడు ఆలు అయితే మనకు కొంచెం ఇలా నలిగిపోతాయి అన్నమాట. అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఫ్రై అయితే లెమన్ రైస్ అయితే చేశాను, చాలా బాగుంటుంది. లెమన్ రైస్లో కూడా మా హస్బెండ్కి అయితే లెమన్ రైస్లో ఖచ్చితంగా ఆలూ ఫ్రై అయితే ఉండాలన్నమాట. నేనైతే ఇక్కడ ఆలూ ఫ్రై అయితే చేశాను లెమన్ రైస్లోకి, చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. చూశారు కదా, మనకు చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.